Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. కృతజ్ఞత అనేది లేకపోతే ఆ మనుషుని జీవితము కూలిపోతుంది. దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోయి దేవునికి ఎడంగా ఉండి, నేను నిలబడ్డా, నా అవసరం తీరింది, ఇక చాలిక మనకు అవసరం లేదు దేవునితో అని ఇలాగ ఆలోచన చేసి దేవుని మేలు పొందుకొని అంత దూరంలో ఉంటారు, ఎడంగా ఉంటారు చూడండి, అంటి ముట్టనట్టు. అటువంటి వారి జీవితాలు కూలిపోతాయి. దేవుడు కూల్చడు, వారికై వారే కూలిపోతారు. అందులో దేవుని ప్రమేయం ఏమి ఉండదు. ఎందుకంటే మనము నిలబడిందే పడిపోయే ప్రదేశంలో. మనం భూమి మీద నిలబడిన రోజులు పడిపోవటానికి 100కి 100% అవకాశం ఉంటుంది. అసలు ఈ భూమి అంటేనే శపించబడింది. ఈ శపించబడినటువంటి భూమిలో దేవుడు మేలు చేస్తే, నీకు తిండి లేని నాడు తిండి పెట్టి, ఇన్ని వస్త్రాలు ఇచ్చి కట్టుకొని శుభ్రంగా బతుకని చెప్తే, తీసుకొని తిని మదించి మదించి తిన్నది బాగా ఒంటికెక్కి ఒంటికి బట్టి చేసినటువంటి మేలును మర్చిపోతారు చూడండి. వాళ్ళ జీవితాలు అనేవి ఈ శపించబడినటువంటి భూమి మీద కూలిపోతాయి. లేఖనంలో సెలవిస్తా ఉంది. గొప్ప విశ్వాసం, గొప్ప విశ్వాసం ఏమిటంటే మేలు చేయకపోయినా సరే దేవుని పంచన ఉండటం, దేవుని నీడన బ్రతకటం, అది అసలైనటువంటి విశ్వాసం అంటే అది. ఆ విశ్వాసాన్ని ఇప్పుడు కలిగి ఉంటారా? ఇప్పుడు నూటికి మనం లెక్క పెట్టొద్దులే, మనం కౌంట్ చేయకూడదు. ఇప్పుడు వచ్చేటువంటి వారందరూ కూడా దేవుడు ఏదో మేలు చేస్తాడని వస్తూ ఉంటారు. దేవుడు ఏ మేలు చేయడంటే వస్తారు ఎవరన్నా? అసలు పురుగు కూడా కనపడదు. దేవుడు ఏ మేలు చేయడంటే పురుగు కూడా కనపడదు దేవుని సన్నిధిలో. వచ్చినటువంటి అందరం కూడా దేవుడు మేలు చేస్తాడనే వచ్చినాం.
అసలైనటువంటి విశ్వాసము మేలు పొందుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉండి విశ్వాసంలో నిలబడి మాకు మేలు లేకపోయినా సరే, దేవుడు మాకు ఏది చేయకపోయినా సరే మేమైతే విశ్వాసాన్ని వదిలిపెట్టం, క్రీస్తునందున్నటువంటి మా విశ్వాసాన్ని మేము విడిచిపెట్టం అని చెప్తా ఉన్నారు. ఎంతటి విశ్వాసం వాళ్ళది, ఎంతటి దేవుని యందు భయభక్తులు నిలిపారు. ఒకసారి చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండముల నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, ఆయన మాకు మేలు చేయకపోయినా సరే మేము దేవుణ్ణి అనుసరిస్తాము. ఆయన మాకు ఆయన యొక్క ఆశీర్వాదం అనేది ఇవ్వకపోయినా సరే మేము దేవుణ్ణి అనుసరిస్తాము అని చెప్పగలిగినటువంటి వారు ఎవరున్నారో చెప్పండి. ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? ఎవ్వరు లేరు. కానీ విశ్వాసం అనేది కాపాడుకోవడంతో పాటుగా భయాన్ని దేవునికి చూపిస్తా ఉన్నారు. దేవుని యందు ఉన్నటువంటి భయాన్ని చూపిస్తా ఉన్నారు. తండ్రి కనుక నాలుగు దెబ్బలు వేస్తే తిరిగి మళ్ళా తండ్రి దగ్గరికే పోతారు. భయభక్తులు చూపిస్తా ఉన్నారు. దేవుడు మాకు మేలు చేయకపోయినా సరే, నెబుకద్నెజరు ఒక రాజుని ఒక పై అధికారులు ఎవరన్నా వచ్చారనుకోండి, ఓ పెద్ద గొప్ప అధికారి కాకపోవచ్చు, ఏదో చిన్నపాటి ఉద్యోగి అనుకోండి, ఇట్లా అయ్యా చెప్పండి అయ్యా అని వెంబడే తిరుగుతూ ఉంటారు. ఒక దేశానికి రాజు అయినటువంటి మనుషునికి ఇచ్చేటువంటి సమాధానం. నెబుకద్నెజరు, నువ్వు వినేటువంటి మాట ఏందో తెలుసా? నేను చెప్పేది, నువ్వు పెట్టుకున్నటువంటి నీ దేవత, నువ్వు మొక్కమని చెప్తున్నటువంటి నీ దేవుడు, మేము మొక్కము, ఆ దేవతకి నమస్కరించు. ఈ విషయం నీకు అర్థం కావాలా అని చెప్తా ఉన్నారు. ఏదో మర్యాదగా చేయట్లే, ముఖం మీద కొట్టినట్టు చెప్తా ఉన్నారు. చిన్నపాటి ఉద్యోగి కాదు, ఆ దేశానికి రాజు వచ్చి అడిగితే రాజుకి ఇచ్చేటువంటి ప్రత్యుత్తరము ఇక్కడ రాయబడి ఉన్నది. ఒకవేళ దేవుని యందు మాకున్నటువంటి ఈ భయభక్తులు దేవునికి మెప్పింపకపోయినా సరే, మెప్పించలేకపోయినా అనుకోండి, మాకున్న భయభక్తులు అయినా సరే మేము చచ్చిపోతానికే సిద్ధంగా ఉన్నాం, కానీ నువ్వు ఆడమన్నట్లు ఆడటానికి మేము సిద్ధంగా లేవు అని సమాధానం చెప్తా ఉన్నారు. ఆయన రక్షింపకపోయినాను సరే నీ దేవత వైపు మేము కన్నెత్తి చూడం, నువ్వు నిలబెట్టించినటువంటి ఆ బొమ్మకి మేము దండం పెట్టం, దండం పెట్టం. పెట్ట చంపుతా అన్నావు అనుకో, చంపు, అంతేగాని దండాలు పెట్టడం ఇవన్నీ లేవు. ఒకవేళ దండాలు పెట్టాలా ఇంకేమన్నా చేయాలంటే అవి ఆకాశంలో ఉండి మనుషుని మార్గాన్ని శాసించేటువంటి క్రీస్తుకు మాత్రమే దండం పెట్టేది. అంతేగాని ఇక వాడు వచ్చి చెప్తే ఈడొచ్చి చెప్తే మేము అటు పెట్టేటోళ్ళం కాదు. అటువంటి ఆలోచన మాకు ఏ కోసైనా లేదు, ఏ కోసైనా లేదు అని సమాధానం చెప్తే వానికి కళ్ళు ఎర్రగా అయితే, వాని కళ్ళు అప్పుడే, వాని కళ్ళు అప్పటికే ఎర్రగా అయితే ఇక ఇట్లా కాదురా వీళ్ళని చంపేద్దామని చెప్పినని అప్పటికే అగ్నిగుండం మండుతూ ఉంటుంది. అక్కడికే ఆ అగ్నిగుండం అనేది మండుతూ ఉంటే వీడికి వచ్చినటువంటి కోపానికి ఇంకా కొన్ని తగిలేయాలి కదా. శిక్ష అనేది ఈ అగ్నిగుండం సరిపోదు, ఇంకా 7 అంతలు ఎక్కువ చేయండి. అంటే 2 అంతలు కూడా కాదు, ఆ మండేటువంటి అగ్నిగుండానికి ఇంకా కొంచెం వేడి అనేది ఎక్కువ చేయండి. అది ఎంత అంటే 7 అంతలు ఉండాల, 7 అంతలు ఉండాలా, వీళ్ళని చంపేయాల అని చెప్పిపోతున్నాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేలుని పొందుకొని దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించి దేవుడు అంటే అంటే ముట్టనటువంటి వాళ్ళు ఉన్నారు. అది సరైనటువంటి పద్ధతి కాదు. సరైనటువంటి ఆశీర్వదించబడినటువంటి జీవితానికి క్షేమాన్ని తెచ్చేది కాదు. ఈరోజు దేవుడు మనకు ఒక కన్ను లేనటువంటి గుడ్డి మనుషుని ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు, వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చూపు లేనటువంటి మనుషుడు చూపు పొందుకొని దేవుని చేత ఆశీర్వదించబడి నేను మా ఇంటికి పోతా, మా వాళ్ళని అందరినీ చూసేసి వస్తా అని అనుకున్న మనిషి కాదు.
చూడటానికి కళ్ళు లేనటువంటి మనుషుడు చూపు పొందుకొని ఎంత కృతజ్ఞత అనేది ఉంటే దేవుడు నాకు ఈ మేలు చేసిండు అనేటువంటి ఆలోచన, ఇంగిత జ్ఞానం అంటారు చూడండి. అది ఇంగిత జ్ఞానం అంటే కనీస జ్ఞానం. కనీస జ్ఞానం ఎక్కడంటే బస్ స్టాండ్లో, మరలా రైల్వే స్టేషన్లో ఉమ్మి తొట్లు ఉంటాయి. దాని మీద స్పిట్ మీ అని ఉంటుంది, అంటే నా మీద ఉంచండి అని అర్థం. ఆడ ఉమ్మి తొట్లు ఉన్నా కానీ దాని పక్కనే వస్తారు, దాని పక్కనే వస్తారు, పక్కనే ఉంటుంది ఉమ్మి తొట్టి, కానీ అందులో వేయకుండా దాని పక్కన కింద వస్తూ ఉంటారు. చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, పెద్దోళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎంత రోగాలు వస్తాయి అనేటువంటి కనీస ఆలోచన అనేది ఉండదు. ఆ ఆలోచన అనేది మనుషుడు అన్నాక ఇంత అయినా సరే ఉండాలి. కనీస ఇంగిత జ్ఞానం అంటారు కదా, అది ఉండాలి. ఈ కళ్ళు లేనటువంటి మనుషుడు చూపు పొంది ఏం చేస్తా ఉన్నాడో చూద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము, వాక్య ధ్యానము, లూకా సువార్త 18వ అధ్యాయము చివరి వచనం. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. మంచి ఆలోచన కలిగినటువంటి మనుషుడు. ఆ కళ్ళు లేని ఆయన, కళ్ళు ఉండవు కాదు, కళ్ళు లేని ఆయన, కళ్ళు లేని ఆయన మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఎటువంటి ఆలోచన అయ్యా అంటే ఆయనను వెంబడిస్తా ఉన్నాడు. వెంటనే చూపు పొందుకున్నాడు. వెంటనే చూపు పొందుకొని ఆయనను వెంబడిస్తా, ఆయన వెంబడి తిరుగుతా ఉన్నాడు. అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళని చూద్దాము, ఒకసారి మొత్తం బయటికి పోయి తిరిగేసి వద్దాము, ఎట్లా ఉందో ఏందో. కళ్ళు వచ్చింది కదా ఇప్పుడు మనం ఇప్పుడు ఆశీర్వదించబడ్డాం కదా, దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని తీసుకొని పోయి లోకంలో తగలేద్దాం, లోకంలో తగలేద్దాం. అందుకే దేవుడు కూడా హృదయ స్థితిని బట్టి వారిని ఆశీర్వదిస్తాడు. ఎంత ప్రార్థన చేసినా సరే వాళ్ళకి ఆశీర్వాదం ఎందుకు రావట్లా అని చెప్పినని తల బాదుకుంటా ఉంటే కింద పడి మీద పడి దేవుడు ఇచ్చిండు అనుకోండి, ఆ తర్వాత అర్థమవుతుంది.
ఎంత చేసి వీళ్ళని ఇంత ఘనంగా దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడిచ్చిన ఆశీర్వాదం తీసుకుపోయి లోకంలో ఈ వ్యర్థమైనటువంటి వాటికి పెంచి పోషించి వాటికి బాగు చేస్తూ ఉంటారు. దేవుని ఆశీర్వాదం చేసుకుని వాటికి పెడతారు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని దేవుని ప్రజలకు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని మనుషులతో సంతోషిస్తే అది ఆశీర్వాదం. కానీ దేవుడిచ్చిన ఈ ఆశీర్వాదాన్ని తీసుకుపోయి లోకంలో తిరిగితే అది ఏ పాటి ప్రయోజనం నీకైనా సరే, నీ ఆత్మకైనా సరే ఏ పాటి ప్రయోజనం తీసుకొస్తుంది? అది శాపానికి, దేవుని ఉగ్రతకే కారణమవుతుంది. ఈ కళ్ళు లేనటువంటి మనుషుడు అప్పుడు దాకా రోడ్డు మీద అడుక్కుంటా ఉంటాడు. అడుక్కుంటా ఉంటే అక్కడంతా గలాటా జరుగుతూ ఉంటది. అడుగుతాడు ఈ గుడ్డోడు, అడుగుతాడు, ఏమైందిరా ఇట్లా ఎప్పుడు గలిబిలేందిరా అని అడిగితే, నీకు తెలియదా, రోడ్ల మీద తిరుగుతా ఉన్నాడు కదా ఈయన యేసు ప్రభు అనేట ఆయన అందరికీ స్వస్థతలు చేకూరుస్తా ఉన్నాడు కదా, ఆయన వచ్చిందంట ఈరోజు పట్టణానికి అని అంటే, ఊరు ఊరు అవునారా నేను చేసుకోరా ఆయన దగ్గరికి అని చెప్పానంటే ఎవడు పట్టించుకోడు. ఎవడు పట్టించుకుంటాడు? పట్టించుకోవాలంటే ఎట్లా ఉన్నాడో, ఎన్ని రోజుల నుంచి ఆడ కూర్చొని ఉన్నాడో, మరి నీళ్ళు ఉన్నాయో నీళ్ళు పోసుకున్నాడో లేదో, ఆ మనిషి దగ్గరికి పోతే కంపు కొట్టే పరిస్థితి ఉన్నదో, మరి ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు పట్టించుకోడు. ఇట్లా కాదని చెప్పనని అక్కడుండి అక్కడనే కూర్చొని యేసు ప్రభువుని పిలవటం మొదలు పెడతాడు, కేకలేసుకుంటా, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని చెప్పనని కేకలేస్తా ఉంటాడు. యేసు ప్రభు వారు ఈ ఎవరో పిలుస్తా ఉన్నారని చెప్పనని అడిగితే పక్కనున్న వాళ్ళు చెప్తారు. ఎవడు పట్టించుకోడు. ఈ రోజు రేపు ఎవడు పట్టించుకోడు. మన యొక్క ఆర్తనాదాలను వినేటువంటి దేవుడు ఒకడున్నాడు ఆకాశంలో. మన విమోచకుడు ఆయన, మన రక్షకుడు ఆయన. ఆయన మనల్ని కాపాడుతాడు, పిలిచి మరీ స్వస్థత ఇస్తాడు. ఇక పిలవమని చెప్పి అంటాడు. పిలవమని చెప్పాను అంటే పిలుస్తారు ఆ గుడ్డాన్ని. పిలిస్తే గుడ్డాన్ని యేసు ప్రభు అడుగుతాడు, మరి నేను ఇది చేయగలుగుతా అని చెప్పినా నువ్వు అనుకుంటున్నావా అని అంటే, ఆ ముందు నాకు నమ్మకం ఉంది, నువ్వు చేయగలవు అని చెప్పినా సమాధానం చెప్తే, సరే చూపు ఎందుకు అని చెప్పని అంటాడు. వెంబడే చూపు వస్తుంది. చూపు వస్తే ఆ బొచ్చ కోసం పోలే, అప్పుడు దాకా అడుక్కున్న బొచ్చ ఉందిగా దానికోసం పోలే. ఇక ఈయన వెంబడే పోతా ఉన్నాడు. చూపించినటువంటి ఈయన తిండి పెడతాడు, నీళ్లు ఇస్తాడు, వస్త్రాలు ఇస్తాడు. ఈయన వెంబడి తిరిగిన అనుకో, దేవునికి చింత ఉండదు, దేవునికి కూడా ఫికరు ఉండదు. ఈయన వెంబడే పోదా అని చెప్పినని వెంటనే వాడు ఆయనను వెంబడించను.
వెంటనే వాడు ఆయనను వెంబడించెను. ఈ వెంబడించేటువంటి స్థితి ఈరోజు ఆశీర్వదించబడినటువంటి వారిలో భూతద్దం పెట్టుకొని చూడాల, భూతద్దం పెట్టి చూడాల. అన్నీ బాగుంటాయి, దేవుని ఆశీర్వాదం పొందుకొని మరి అనుసరిస్తుండా లేదా ప్రభువుని అని చెప్పనని భూతద్దం పెట్టుకొని చూస్తే ఎక్కడో చచ్చిపోయిన చీమ కదులుతూ ఉంటుంది చూడండి. మన ఊపిరి కనుక ఉందనుకోండి, అటు ఇటు కొంచెం ముసులుతూ ఉంటుంది, మెదులుతూ ఉంటుంది, అట్లాగా కనపడుతుంది. ఏది? ఈ ఆశీర్వాదం పొందుకొని ఉన్నటువంటి మనుషుడు. అంటే దేవునిలో ఎలాగుంటాడంటే ఆ చచ్చిపోయినటువంటి చీమలాగా, ఆ కొన ఊపిరితో ఉన్న చీమలాగా కదులుదామా వద్దా అనే విధంగా ఉంటారు దేవునితోటి. అవసరమా? ఉన్నటువంటి ఈ కొద్దిపాటి రోజులకి సంవత్సరాలు ఈ రోజులతో సమానం అయిపోయింది. ఇప్పుడు సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కళ్ళు మూసి తెరిచేంతలో మళ్ళా హ్యాపీ న్యూ ఇయర్ వస్తూ ఉంది. రోజులతో సమానం అయిపోయింది, గతించిపోతా ఉంది, ఒక నిమిషంలాగా గతించిపోతా ఉంది. ఈ కొద్ది నిమిషానికి అన్నీ అవసరమా? నాకొద్దు, దేవుని ఆశీర్వాదం కావాలి కానీ దేవుడు వద్దని చెప్పినని ఇట్లాగ తిరిగి లోకంలో ఏ ప్రయోజనం లేకుండా అంటారు కదా, వేస్ట్గా వ్యర్థంగా నిలబడితే అది దేవుని యొక్క శాపానికి గురయ్యే జీవితమే కానీ ఆశీర్వదించబడే జీవితం కాదు. ఈ గుడ్డోలాగన్నా ఉందా? ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కళ్ళు లేనటువంటి మనుషునికి ఎటువంటి ఆలోచన ఉందో అదే ఆలోచన కలిగి ఉందా. చూపు పొందుకున్నాడా? వెంటనే ఆయనను వెంబడించిన అని రాయబడ్డది. ఆమేన్. అలాగే మనం జీవించుదాం, అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, నీ యందు భయభక్తులు నిలిపినటువంటి నీ ప్రజలను జ్ఞాపకము చేసుకొనమని, అయ్యా అంధత్వంలో ఉన్నటువంటి అనేకులను పరలోకపు తండ్రి ఈ ఉదయకాలము దర్శించి వారి ప్రతి అంధత్వమును తండ్రి కొట్టివేసి లోకంలో వారు ఏ పరిస్థితుల్లో తిరుగులాడుచూ ఉన్నారో, ఏ పరిస్థితుల మధ్యలో తండ్రి వారి యొక్క విశ్వాసమును కోల్పోయి ఆశీర్వదించబడిన వారు సైతము తండ్రి అవిశ్వాసములో కూరుకుపోయి ఉన్నారో అటు వారందరినీ కూడా మీ పరలోకపు ఈ వాక్యము చేత తండ్రి అయ్యా వారిని వెన్ను తట్టమని మీ యొక్క శ్రేష్టమైనటువంటి మహిమ కలిగిన సింహాసనం యొద్దకు వారిని నడిపించి లోకమంతయు వ్యర్థమని, ఉన్నటువంటి కొద్దిపాటి జీవితము ఆశీర్వాదకరముగా మీ యొద్ద మాత్రమే మార్చుకోవాలనేటువంటి కనీస వివేచనను, జ్ఞానమును వారికి పుట్టించమని పరలోకపు తండ్రి అంధుడయ్యున్నటువంటి ఒక మనుషునికి చూపునిచ్చి, అయ్యా ఆ మనుషుడు తండ్రి నీ వెంబడ ఏ రీతిగా అనుసరిస్తూ ఉన్నాడో ఆ హృదయ స్థితిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మరొక మారు ఈ విన్నపాలు మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.